meera nandan పేరు జనాలకు అంతగా తెలియకపోవచ్చు. కానీ ఒకప్పుడు తెలుగు థియేటర్లలో సంచలనం సృష్టించిన jaibolotelanganamovieheroine అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. రెండు వేల పదకొండులో విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలో జగపతి బాబు, స్మృతి ఇరానీ, సందీప్ సింగ్ ప్రధాన పాత్రలు పోషించగా meera nandan కథానాయికగా నటించింది. చక్కటి రూపం, ట్రెడిషనల్ లుక్లో కనిపించి తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈ మూవీ తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు meera nandan. తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో సింపుల్గా వివాహం చేసుకుంది. శనివారం ఉదయం జరిగిన వీరి వేడుకకు పలువురు సెలబ్రిటీలు హాజరయ్యారు. శనివారం ఉదయం గురువాయూర్ ఆలయంలో లండన్లో అకౌంటెంట్గా పనిచేస్తున్న శ్రీజుతో meera nandan ఏడడుగులు వేశారు. వీరి వివాహ వేడుకకు సంబంధించిన ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. అంతకుముందు జరిగిన హల్దీ, మెహందీ, సంగీత్ వేడుకలలో పలువురు సినీ ప్రముఖులు సందడి చేశారు. గతేడాది సెప్టెంబర్ పదమూడున వీరి నిశ్చితార్థం జరిగింది. మీరా, శ్రీజు ఇద్దరు ప్రముఖ మ్యాట్రిమోనీ ద్వారా కలుసుకున్నారని సమాచారం.